కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని మున్సిపాలిటీ కార్యాలయం వద్ద భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ కార్యదర్శి బాలు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలో పన్నులు పెంచడం వలన ప్రజల మీద భారం పడుతోందని, పెంచిన పన్నులు తగ్గించాలని అన్నారు. ప్రతి సంవత్సరం ఆస్తి పన్నును పెంచే జీవో 197, 198, 199లను 2020 మున్సిపాలిటీ చట్ట సవరణను వెంటనే రద్దు చేయాలని, రిజిస్ట్రేషన్ విలువ ఆధారంగా ఆస్తి పన్ను పెంపును ఉపసంహరించుకోవాలని, పాత పద్ధతిలోనే మున్సిపాలిటీ ఆస్తి పన్నును అమలు చేయాలన్నారు. బద్వేల్ పట్టణంలోని సీజనల్ వ్యాధుల బారి నుండి ప్రజలను కాపాడాలని, అందుకు తగు ముందు జాగ్రత్తలు చర్యలు చేపట్టాలని, మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని అన్నారు.
సిపిఐ సిపిఐ
తగ్గించాలి బద్వేలు మున్సిపాలిటీలో ఇంటి పన్నులను, తగ్గించాలి బద్వేలు మున్సిపాలిటీలో ఇంటి పన్నులను, తగ్గించాలి చెత్త పన్నులను, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
పొలంలో గుడిసెవాసులకు మంచి నీటిని ఇవ్వాలి. శ్రీకొత్త పొలంలో గుడిసెవాసులకు మంచి నీటిని కల్పించాలి. గుడిసెవాసులకు మౌలిక వసతులను కల్పించాలి. గుడిసెవాసులకు మౌలిక వసతులను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ సిపిఐ జిందాబాద్ జిందాబాద్
సిపిఐ జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
సిపిఐ జిందాబాద్.
ఇవ్వాలి మాకు మంచి నీటిని, ఇవ్వాలి మాకు మంచి నీళ్లను, ఇవ్వాలి తాగడానికి మాకు మంచి నీళ్లను, ఇవ్వాలి తాగడానికి మాకు మంచి నీళ్లను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
పేదల మౌలిక సౌకర్యాలను కల్పించాలి. పేదల కాలనీల మౌలిక సౌకర్యాలను, పేదల కాలనీల మౌలిక సౌకర్యాలను. ఒక్క 10 నిమిషాలు ఉండాలి తప్పదు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ సిపిఐ. ఎత్తివేయాలి చెత్త పన్నును, ఎత్తివేయాలి చెత్త పన్నును, తగ్గించాలి హౌస్ ట్యాక్స్ ను, తగ్గించాలి హౌస్ ట్యాక్స్ ను. ఇవ్వాలి ప్రతి 2 రోజులకు ఒకసారి మున్సిపాలిటీ మంచి నీళ్లను, ఇవ్వాలి ప్రతి 2 రోజులకు మంచి నీళ్లను.
ఇవ్వాలి ప్రతి డౌన్ డౌన్ మున్సిపల్ పాలక వర్గం, డౌన్ డౌన్ మున్సిపల్ పాలక వర్గం, డౌన్ డౌన్ మున్సిపల్ పాలక వర్గం.
సిగ్గో సిగ్గో, 3 రోజులకోసారి నీళ్లు ఇవ్వడము.
సిగ్గో సిగ్గు.
సిగ్గో సిగ్గు, ప్రజలకు నాలుగోసారి నీళ్లు ఇవ్వడము.
సిగ్గో సిగ్గు.
పేదలకు మౌలిక సౌకర్యాలు కల్పించలేని పాలక వర్గం. మున్సిపాలిటీలో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా మౌలిక సౌకర్యాలు కల్పించాలి, మంచినీటి సౌకర్యం కల్పించాలి అనేటువంటి డిమాండ్తో పాటు ఈరోజు ఇటీవల కాలంలో వర్షాలు కురిశాయి. మరి సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. వాటి వెంటనే అరికట్టి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ కడప జిల్లా సమితి ఈరోజు అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందర ధర్నా కార్యక్రమాన్ని పిలుపడం జరిగింది. అందులో భాగంగా బద్వేల్ మున్సిపాలిటీలో కూడా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నా కార్యక్రమం కొనసాగిస్తా ఉన్నాం. ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో దాదాపు 1 లక్ష పైబడి జనాభా ఉన్నారు. కానీ ఈరోజు సరైనటువంటి నీటి వసతి కూడా లేదు. 4 రోజులకు ఒకసారి ఇస్తా ఉన్నారు నీళ్లు. కనీసం ఈరోజు నీళ్ల కోసం రాత్రి బౌలు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి ఇంత దుర్మార్గమైనటువంటి పాలక వర్గం 130 కోట్ల రూపాయల లెక్క ఏమైంది? ఎవరి జోబులు లేకపోయింది? గత పాలక వర్గం చేసినటువంటి పాపాల కారణంగా ఈరోజు మొత్తం అంతా కూడా బ్రహ్మసాగర్ లో కూడా ఉండేటువంటి నీళ్లు సరిగా రానటువంటి పరిస్థితి. శుద్ధి చేసేటువంటి యంత్రాలు ఏర్పాటు చేస్తే అది అక్కడ కేవలం ఇసుకతో మాత్రం శుద్ధి చేసి పంపిస్తా ఉన్నారు. ఇక్కడ చెన్నంపల్లి దగ్గర ఒక శుద్ధి కేంద్రం ఉంటే దానికి యంత్రాలు లేవు అక్కడంతా కూడా. మరి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం, ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఒకవైపు 110 కోట్ల రూపాయలు మొత్తం ఈ ప్రాజెక్ట్ అంతా కూడా, మరి ఈ పట్టణ ప్రజలకు ఎందుకు కనీసం తాగడానికి గుక్క నీళ్ళు ఇవ్వలేకపోతా ఉన్నారు చెప్పి అడుగుతా ఉన్నాం. మరి పాలకవర్గం ఏమో బ్రహ్మాండంగా చెప్తారు అసలు అంతా చైర్మన్ అంత నాయకులు కౌన్సిలర్లు అంతా కూడా వాళ్ళ కుట్టడు కూడా సరిపోతుంది టైం అంతా కూడా. కానీ ఈరోజు మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఏమాత్రం కూడా సహకరించడం లేదు, చేయడం లేదు. మరి ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, దాంతో పాటు పన్నులు విపరీతంగా పెంచా, ఇంటి పన్నులు, చెత్త పన్నులు పెంచుతా ఉన్నారు. కాబట్టి తక్షణం తగ్గించాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు పేదల కాలనీలు ప్రధానంగా మేము గత 10 సంవత్సరాల కాపునటువంటి భగత్ సింగ్ గారు అయా ఇంటి పన్నులు వేయండి అని చెప్పంటే వేయడం లేదు, నీళ్లు ఇవ్వడం అని చెప్పంటే ఇవ్వడం లేదు. ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో శ్రీకొత్తపల్లి గ్రామ పొలంలో మేము దాదాపు 4 నెలల కాలం నుంచి అక్కడే నీళ్లు లేకపోయినా కరెంటు లేకపోయినా అక్కడే ఉన్నాం. ఈరోజు పేద ప్రజలకందరికీ మౌలిక సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ఈ పాలక వర్గానికి లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అంటే ఈ ఓట్లు మీకు లేవా? ఈ మేమందరం ఓట్లు వేసింటేనే మీరు ఈరోజు పాలక వర్గంలో కూర్చున్నారు, సీట్లు ఎక్కి కూర్చున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈరోజు ఈ పాలకులు చాలా దుర్మార్గంగా అరుస్తా ఉన్నారు. మాకు సంబంధం లేదు, వాళ్ళెవరు గుడిసెవాసులు, మాకేం సంబంధం అనే దాంట్లో అరుస్తా ఉన్నారు. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాం, పేదవాళ్ళు జనము అనేటువంటి ఎక్కడున్నా కూడా ఒకటే ఆలోచన చేయాలా. వాళ్ళకి సౌకర్యాలు కల్పించినట్లు ఎక్కడ కూడా ఎలాంటి మీమాంస లేకుండా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి ఇప్పటికే మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ యొక్క డిమాండ్ల పైన కూడా వినతి పత్రం కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఈ మున్సిపాలిటీ పాలక వర్గం ఆలోచన చేసి అధికారులు కొంత పనిచేస్తా ఉన్నారు, కానీ ఇది సరిపోదు. ఈరోజు నీళ్లు అనేటువంటిది చాలా మినిమం ఖచ్చితమైనటువంటి ఒక ఈరోజు ప్రజలకు కావాల్సినటువంటి ఒక హక్కు. మరి ప్రాథమిక హక్కుల్లో దాంట్లో ఉన్నటువంటి దాన్ని కూడా ఈ పొద్దు నీళ్ల కోసం కూడా కొట్టాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది, రోడ్లపైకి వస్తా ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా.